Hello everyone, welcome back to my channel Kalavlogs. నేను మీ కళావతినండి. ఈరోజు వీడియో వచ్చేసి పన్నీర్ బటర్ మసాలా కర్రీ. ఇంట్లో సింపుల్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. నా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ subscribe చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూసి లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే కర్రీ కోసం ఉల్లిగడ్డలు, టమాటాలు, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి అన్నీ ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకొని దాంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని ఫస్ట్ కోసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసేసాను. కొంచెం ఉల్లిపాయలు కొద్దిగా మగ్గగానే టమాటాలు వేసేయాలి. టమాటాలు వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టి మళ్ళీ మూత తీసిన తర్వాత టమాటా మగ్గిపోయాయో చూసుకోవాలి. టమాటాలు కొంచెం మెత్తబడగానే అందులోకి వెల్లుల్లి, ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లి వేసుకొని అల్లం కూడా వేసుకొని తర్వాత అందులోకి మసాలా దినుసులు కూడా వేసుకోవాలండి. దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, ఇంకా పువ్వు, తర్వాత బిర్యానీ ఆకు కూడా నేను ఇందులోనే వేస్తున్నాను. ఇంకా అందులోకి కొంచెం ధనియాలు కూడా వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇప్పుడు అందులోకి మళ్ళీ కొన్ని జీడిపప్పులు కూడా యాడ్ చేసుకోవాలండి. కొన్ని జీడిపప్పులు కూడా కలిపెట్టేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. మూత పెట్టి ఒక నిమిషం అయిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అవి చల్లారి పెట్టుకోవాలి. ఇంకా అవి ఇక్కడ చల్లారే లోపు నేను ఇక్కడ పన్నీర్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ 2 ప్యాకెట్ల పన్నీర్ తీసుకున్నాను నేను, 100 గ్రామ్స్ చొప్పున, అంటే 200 గ్రామ్స్ అన్నట్టు. పన్నీర్ని అయితే ఫస్ట్ శుభ్రంగా కడిగి చక్కగా పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు వాటిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. మరీ చిన్న పీసెస్ కాకుండా మరీ పెద్ద పీసెస్ కాకుండా మీడియం సైజులో కట్ చేసుకుంటున్నానండి. ఇలా ఈ సైజ్ అయితే సరిపోతుంది, చాలా బాగుంటుంది కూడా కర్రీలో. ఇంకా ఇలా పీసెస్ కట్ చేసుకున్నాక ఇవన్నీ పక్కకైతే పెట్టేసుకుంటున్నాను. ఉల్లిగడ్డలు, టమాటాలు, ఇంకా జీడిపప్పులు అన్నీ కూడా చక్కగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు వీటిని అయితే పక్కకు పెట్టేసుకుంటున్నానండి, చల్లారిపోతుంటాయి. ఇంకా ఈలోపు నేను పన్నీర్ కూడా వేయించడానికి మళ్ళీ సేమ్ అదే బాండిని ఖాళీ చేసి చక్కగా అదే పెట్టేసుకున్నాను. ఇంకా అందులోకి కొద్దిగా ఆయిల్ వేసి మళ్ళీ పన్నీర్ పీసెస్ అయితే ఇంకా రోస్ట్ చేసుకుంటాను ఫస్ట్. పన్నీర్ ఇలా రోస్ట్ చేసుకోవడం వల్ల మనకు చాలా బాగుంటుందండి, గట్టిగా అస్సలు ఉండదు, చాలా స్మూత్గా కూడా ఉంటుంది. ఇంకా కొంతమంది అయితే పన్నీర్ రోస్ట్ చేయకుండా కూడా డైరెక్ట్ వాడేస్తుంటారు, అలా కూడా బాగానే ఉంటుంది. ఇలా అయితే ఇంకా టేస్ట్ సూపర్ ఉంటుంది. సేమ్ మనం హోటల్లో తింటాం చూడండి, అలా ఉంటుందండి. ఇంకా తర్వాత పన్నీరు రోస్ట్ చేసుకున్నాక ఇంక చల్లారిపోయిన ఉల్లిగడ్డ టమాటాలు కూడా మిక్సీ పట్టి పేస్ట్ చేసుకోవాలి. దానికి మిక్సీ జార్లో అన్నీ పెట్టేసుకొని తర్వాత అందులోకి కొద్దిగా పసుపు, తర్వాత మనకు కర్రీకి సరిపడా కారము, ఉప్పు కూడాను ఇందులోనే యాడ్ చేసి మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. ఎందుకంటే మసాలాలు కూడా ఇందులోనే మనకి యాడ్ అయిపోయాయి. ఇంకా మనం తర్వాత కర్రీలో ఏమీ కలపాల్సిన అవసరం లేదండి. ఉప్పు, కారము, పసుపు కూడా ఇప్పుడే మనం కలిపేస్తున్నాం కదా, అందుకే ఒకేసారి పేస్ట్ అయితే చేస్తున్నాను ఇది. ఇంకా ఈ టమాటా మిక్సీ పట్టేసినాక పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఈ పేస్ట్ని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూద్దాం. మళ్ళీ స్టవ్ మీద అదే బండి పెట్టేసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసి ఇప్పుడు ఇందులోకి బటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. నేను ఇక్కడ 2 చిన్న క్యూబ్స్ బటర్ అయితే యాడ్ చేశాను. ఇంకా ఆయిల్, బటర్ కూడా వేడి అయిపోయిన తర్వాత అందులోకి జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి వేసి కొద్దిగా వేయించాను. కొంచెం పచ్చిమిర్చి కలర్ చేంజ్ అవ్వగా కొద్దిగా పుదీనా అయితే వేసానండి. చాలా బాగుంటుంది ఫ్లేవర్ వేసుకుంటే. ఇంకా తర్వాత పుదీనా వేసిన తర్వాత ఇంకా మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, టమాటా ఉల్లిగడ్డ పేస్ట్, అది కూడా వేసేసాను. వేసి కలిపేసి మూత పెట్టేశాను. ఈ మసాలా అంతా కూడా మంచిగా ఉడికి మనకు ఆయిల్ ఇలా పైకి తేలేంత వరకు కూడా మనం ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి మాడిపోకుండాను. తర్వాత ఇంకా అలా ఆయిల్ పైకి తేలే టైంకి మంచి ఫ్లేవర్ అయితే స్మెల్ బాగా వస్తుంది. మనం ఇందులో అన్నీ యాడ్ చేసాం, ఇంకేం కలపాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం రోస్ట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు కూడా వేసి ఒకసారి అలా కలిపేసి తగినన్ని వాటర్ వేసుకోండి. గ్రేవీ చిక్కగా కావాలనుకుంటే తక్కువగా వేసుకోండి, కొంచెం ఎక్కువగా కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువగా వేసుకొని కలిపేసి మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడాను మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇంకా ఇలా ఆయిల్ పైకి తేలింది అని అంటే మాత్రం కర్రీ రెడీ అయిపోయినట్టే అండి. గ్రేవీ కూడా చిక్కబడుతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసేసుకొని కసూరి మేతి ఉంటే నలిపేసుకోండి. నాకైతే కసూరి మేతి లేదని వేయలేదు. ఇంకా ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి మూత పెట్టి ఒక సెకండ్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేయండి. గుమగుమలాడే పన్నీర్ బటర్ మసాలా కర్రీ రెడీ అయిపోతుందండి. అంతే అండి. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. అలాగే వీడియో చూసిన తర్వాత నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇచ్చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, మరొక మంచి వీడియోతో కలుస్తాను.